ва тренёски с лаготом. మేడ్చల్ జిల్లా గడ్కేసర్ మండలం ది గట్కేసర్ రైతు సేవ సహకార సంఘం లిమిటెడ్ గట్కేసర్ మండలం ఈ రోజు సహకార సంఘం డైరెక్టర్ల సమావేశం చైర్మన్ నిర్వహించారు ఈ కార్యక్రమానికి అందరు డైరెక్టర్లు కూడా హాజరయ్యారు రైతు సమస్యలను చర్చిస్తున్న సమయంలోబాద్ డైరెక్టర్ చందుపట్ల ధర్మారెడ్డి సహకార సంఘంలో జరుగుతున్నటువంటి అవినీతి విషయంలో ప్రస్తావించడంగా ప్రస్తావిస్తూ ఉండగా చైర్మన్ అతని వాదన వినిన తర్వాత బయటకు వెళ్ళు లేకుంటే పోలీసులు పోలీసులను పిలిపిస్తానని అతన్ని మందలించారు సమావేశంలో పాల్గొన్నప్పుడు రిజిస్టర్ లో సంతకం చేయాలి కానీ ధర్మారెడ్డి సంతకం చేయడానికి నిరాకరించడంతో రిజిస్టర్ లో సంతకం కూడా చేయనీయకుండా బయటకు వెళ్ళమని హెచ్చరించారు ఇక సమావేశంలోని తోటి డైరెక్టర్లంతా మరియు వైస్ చైర్మన్లు కూడా ఉన్నారు ఎవరు కూడా స్పందించలేదని రైతుల పక్షపాతి నేను నన్నే బయటకు వెళ్ళిపో అని చైర్మన్ చెప్పడం ఎంతవరకు సమంజసమని తన ఆవేదన మీడియా ముందుకు తెలియపరిచారు ఈ సందర్భంగా మీడియా వారు చైర్మన్ ను అడగ్గా వివరణిస్తూ ప్రతి సమావేశంలో ధర్మారెడ్డి ఏదో ఒక అంశం లేవనెత్తుతూ దానిపై రాద్దాంతం చేస్తున్నాడని తనకు పై నాయకులు అండదండలు ఉన్నాయని అందుకే ప్రతిసారి మీటింగ్ లో గొడవకు దిగుతున్నాడని చైర్మన్ మరియు తోటి డైరెక్టర్లు అంటున్నారు పది సంవత్సరాలు ఇచ్చిందనా ఐదు సంవత్సరాలు ఇస్తే కంటిన్యూ ఎనభై రావాలి ఇప్పటికి పది సంవత్సరాలు ఇచ్చారు మళ్ళా అరే ఏది ఇస్తారా నేనా ఎంత ఇంత అన్యాయము డిమాండ్ నువ్వు ఏం ఏం చేసుకో పూత మాట అన్నీ వచ్చిన ఏ బయటికి వెళ్ళి నువ్వు నువ్వు ఏం చేసుకుంటే చేసుకోపో నువ్వు పోలీస్ స్టేషన్ వాటికి అని అధికారం ఉన్నదన్న అధికారం కాదు రైతుల పక్షం నిలబడి నీతిని చాలా రుణమాఫీ కాలేనా ఇంతవరకు నేను దరిద్రం పాడుగాను ఒక్కరు కాలే అన్ని బ్యాంకులు అయిన ఒక్క బ్యాంకు కాలే మా చైర్మన్ వాళ్ళది ఎలా రుణమాఫీ కాకుండా అయిపోయింది తెలుసా ఒక్కరు కూడా పన్నెండు వందల యాభై మంది ఒక్కరికి కాలే ఎవరు చెప్పుకోవాలి లోపల మాట్లాడుతున్నామో మాట్లాడొద్దు బయట మాట్లాడుతున్నావు మాట్లాడద్దు ఏంది ఇది నాకు అర్థం కాదు చెప్ప నేను నేను ఇచ్చిన ప్రశ్నల మీద ఒక్కటి సమాధానం మీద నేను ఒప్పుకుంటా నేను ముక్కు నాకు రాసి నేను పోతా ముక్కు రక్త సంబంధం పెట్టుకుని వాళ్ళని ఏ ముగ్గురు కొత్త వాళ్ళని పెట్టుకోమంటున్నావు పెట్టుకోని అంటావు అంటే నీ సార్థమేమి పైసలు ఇస్తే పోతున్నావు లేకుంటా లేదా అది ఇంతేమేందుకు చేసేది అవినీతి నువ్వు నేను చేస్తాను ఒక్క రూపాయి తీసుకుంటాను ఇంతవరకు రెండు రెండు వేల రూపాయలు కార్డు ఇస్తారు వచ్చినప్పుడు నేను ఒక్క రూపాయి తీసుకొని ఇప్పటిదాకా రికార్డు తీసుకొని సంతకం పెట్టొద్దని బయటకు పంపించున్నాను నన్ను నేను ఒక నెంబర్ని నేను ప్రజలతో నేను రైతులతో గెలిచి చేసి వచ్చి వీళ్ళకు ఆయనే కన్నా ఇనాన్మేసి వచ్చిండు ఇనాన్మేసి పది మందిని విత్డ్రా చేసుకొని ఇనాన్మేస్కి వచ్చిండు గుంటాడు భూమి లేదు ఇప్పటి కూడా ప్రజెంట్గా మధ్యలో చేసుకుండు ఏం లాము దానికి మేనేజ్ చేసుకుండు అందరినీ పెట్టిస్తాడు లోపల ఎక్కడిదన్నా ఇంత ఏ చైర్మన్ తీసుకోవాలి ఇంతవరకు ఏ బ్యాంకులోనే అడగాను మీరు పదిహేను వేల రూపాయలు నెల నెల తీసుకుంటున్నాను ఎందుకు చెప్పు నీకు పదిహేను వేలు లేవా నేను అసోటిది ఇంతవరకు ఒక రూపాయి తిల్లే పుట్టు అన్నం తిల్లేదు తెలుసా నేను రైతుల పక్షం ఉండాలి ఏంది పాపం మళ్ళీ రైతులు ఇంత కష్టపడుతున్నారు పది రూపాయలు బయటకి ఇవ్వాలంటే ఏ లేకపోతున్నారు ఇలా రుణమాఫీ రాలేదని రైతు బంధు రాలేదని పొట్టు తెలుసా జనాలు ఇయాల పొట్టు వాళ్ళ బాధ మనం కాపాడాలి మనం ఎందుకు వాళ్ళ మేలు చేస్తేనే కదా మనకు కూడా మంచిగా జరిగేది ఏం చేస్తాం మన ప్రతి దానికి నువ్వు తినాలంటే రైతులన్న వాళ్ళకి ఏంది అవగాహన లేదన్నా ప్రతి ఆర్మీ జెండాపాడిలో కూడా నొల్లి పెడతాడు ఏ పార్మీని ఏ చేస్తాడు నొల్లి వీడ ఎంసీలో కూడా అదే పరిస్థితి అన్న మొత్తం పంచాయతీ పెట్టడం నెంబర్ వన్ నేను చెప్తున్నా జనాలకు అందరు తెలుసు వీళ్ళ ముగ్గురు ఉన్నారు ఇంకా ముగ్గురు తీసుకో మా బాడీ కూడా ముగ్గురు తీసుకోమంటున్నాం కదా ఎందుకు మరి వాళ్ళ దగ్గర ఏం తిన్నాడు మరి వాళ్ళ మీద యాక్షన్ తీసు డీజీఓకెళ్ళి వచ్చారన్న డీజీ వాళ్ళకి సార్ ఇది కరెక్ట్ అది ఏం కదా వాళ్ళ కడుపుని కదా చేతి పెట్టాలి అరే లక్షల లక్షలు ఉండే ఇంకా చాలా మంది రైతుల పిల్లలు ఒక్కొక్క రైతు గరీబ్ వాళ్ళు ఉన్నారు వాళ్ళని ఒక పది మందిని పెట్టుకుని ఉంది పది పది మంది లక్ష రూపాయలు ఉంది ఒక్క మనిషి సాలరీ కాదు ఒక్కొక్కరు లక్షల రూపాయల సాలరీలు ఉన్నాయి తెలుసా ఏమిటికేది రైతుల పిల్లలు పెట్టుకో వద్దంటున్నా రేపు వద్దు నోటిఫికేషన్ రైతుల పిల్లలు వాళ్ళు పెట్టుకుంటే ఆనందపడతారు ఎవరికి లేక సార్ మీటింగ్కి వస్తే తినాలా పోవాలి రెండు వేల రూపాయలు తీసుకోవాలి ఎందుకు కదా చెప్పి అవసరమ్మా ఏమవసరమ్మా నా ఆయన పదిహేను వేలు మరీ దగ్గర తరగబడ్డదు ఏమంటున్నా ఏం బిక్కుంటా అనో ఆ భాష మీడియం ఉంటాడు కానీ ఆయన భూతి పురాణం పెద్దగా ఉంటుంది పోలీస్ స్టేషన్ పట్టిస్తా నేను నిన్ను పట్టి నేను నేను ఒకసారి చేసి నీ లెక్క నేను అవజీతి చేశాను నీ లెక్కనే పదిహేను వేలు తీసులు తీసుకుంటున్నా నీ లేక రూపాయి తీసుకుంటున్నా నీ లెక్క నేను తింటున్నా నీ చేరేసుకొని కూర్చుంటున్నా నేను ఇట్లా బిల్డింగ్ కట్టించు నాది లేదు కదా నువ్వే కట్టిస్తున్నావు కదా నీ ఇష్టమున్నా చేసుకోబావు అంటున్నావు ఒక చేసుకుని ఇప్పుడు నా ప్రాసెస్ నేను చేస్తా కదా నువ్వు అన్నవాదు నువ్వే అన్న నేను అన్నా కదా నువ్వే పడిపోయినా నువ్వే ఇష్టమున్నా చేసుకోపోవని చెప్పినావు కదా చేస్తా ఎందుకు రైతుల పక్షం నాదేమో తప్పు ఉంటే రైతులు ఏ గుంజినా గుంచినా కానీ నేను రెడీ మీరు అడగ దీనికి కౌంటర్ ఇచ్చేది లేదు కదా మీరు మీకు అవగాహన లేదు కదా ఈ పేపర్కి ఇది ఉన్నది ఇది ముంగే ముంగరే వాడేస్తాను మేము ముల్లు ఏమైనా పోతుందా ఏం తింటావు ఇంకేం తింటావు ఏ అయిపోయి ఇంకేం తినడానికి అవసరమా మీడియాకు ప్రింట్ మీడియాకు నమస్కారం నేను గట్కే సార్ సహకార బ్యాంకు డైరెక్టర్ని ఇదిలాబాద్కి వెళ్ళి ఎన్నికైనా నేను ఈరోజు ఎంసీ మీటింగ్ ఉండే వచ్చాను లోపలికి పోయినా పోయినాక నువ్వు సంతకం పెట్టవద్దు ఎందుకు అని అన్న నువ్వు కూర్చో నేను ఏం చెప్పింది అదే చేయాలి నువ్వు ఎక్కువ మాట్లాడతాందుకు లేదు అన్నాడు ఏమి ఎక్కువ మాట్లాడి నేను రక్త సంబంధం పిల్లలను పెట్టుకోవడము తప్పంటావా అది వాస్తవమా కాదా చెప్పుకున్నా లే నువ్వు ఎక్కువ మాట్లాడు అరే ఏం మాట్లాడుతురు సార్ సిస్టం సిస్టమ్ కాదు కదా రాంబేడ్ సాఫ్ ఏమైనా చైర్మన్ గారు ఏం మాట్లాడుతురు అవ్వేం నువ్వు పోలీసు వాళ్ళకి పట్టిస్తా ఎందుకు పట్టిస్తావు నీవైనా అక్రమంగా బిల్డింగ్లు కట్టినందుకు పట్టిస్తా అంటున్నావా నీ లేక పదిహేను వేల నెలకు పదిహేను వేల రూపాయలు తీసుకుని ఏ చైర్మన్ తీసుకోవాలి ఇంతవరకు పదిహేను వేల రూపాయలు చైర్మన్ తీసుకుంటాడు నెల నెలకు ఎందుకు తీసుకుంటున్నామంటే నేను ఇరవై ఐదు కోట్ల టర్న్ ఓవర్ చేస్తున్నాను అంటే ఇరవై ఐదు కోట్లు సంతయి కావు కదా పక్క బ్యాంకులో యూనియన్ బ్యాంకు వెళ్ళి పైసలు తెచ్చుకున్నాము మాది ఎనిమిది కోట్ల తొమ్మిది కోట్ల మాది ఉంది వాళ్ళది ఉంది రెండు కలిసి ఇరవై ఐదు కోట్లు నీది ఒక్కే టర్న్ ఓవర్ నేను ఇరవై ఐదు వేలు ఏ చైర్మన్ కూడా తీసుకోండి పదిహేను వేల రూపాయలు ఎక్కడ కూడా లేదు ఇంతవరకు అయితే అది అడుగుతున్నాం ఇడ్లాబాద్లో బిల్డింగ్లు కట్టారు ఏ టెండర్ లేదు ఎలాంటిది ఏది లేదు పది లక్షలు అయితే ఇరవై ఏడు లక్షల రూపాయలు ఇది టెండర్ లేదు తీర్మానం లేదు ఈ ఈ బిల్డింగ్ కూడా దాన్ని అట్లనే చేసారు అరే ఏది ఏడున్నర లక్షల రూపాయలు మాఫీ చేసారు మరి గత గత ప్రభుత్వం గత ఉన్నప్పుడు గొంగల చైర్మన్ ఉన్నప్పుడు చేసిండు కదా దాని మీద చర్య తీసుకోవాలి మేము తీసుకొని చైర్మన్ ఎట్లుందో అట్లనే యథావిధిగా నడిచిపోతుంది అంటే మనం వచ్చింది ఎందుకు మరి ఒక బాడీ కరో అవినీతి ఎసునుకో బాడనే సెట్ చేస్తుంది అని అనుకున్నారు అది కాదంట అది గోదాములు ఒక కరోనా టైంలో జర లాస్ వచ్చిందో అన్నారు లాస్ వచ్చింది అందుకు రైతులకు కూడా కరోనా టైంలో వాళ్ళకు కూడా డిస్కౌంట్ ఇవ్వాలి ఇలా సిక్స్టీ పర్సెంట్ ఇచ్చిన గోదాములకు ఏది మన అకాడింగ్ సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకి ఇచ్చిన ఒక రైతులకు కూడా ఇవ్వాలి కదండి రైతులకు అరే అది సిక్స్టీ పర్సెంట్ మేము ఇయ్యాం రైతులకు ఆయనకి ఇస్తామని సరే అయిపోయింది అంటే ఫ్రేడ్ అయిపోయింది ఒక డిఫాల్టర్ కానిటోనికి డిఫాల్టర్ కానిటోనికి చే ఇయ్యడానికి లేదు ఏ బ్యాంకులు కూడా వేయడా లోన్లు కూడా ఇయ్య డిఫాల్టర్కు ఆయన సిక్స్టీ పర్సెంట్ కట్ చేసుకున్నాక డిఫాల్టర్కి ఎట్లు ఇస్తాడు చెప్పు అదే సిక్స్ పర్సండి ఇప్పటిదా కూడా అమౌంట్ కూడా కట్టాలి ఫేడ్ చేయాలి పది సంవత్సరాలు అగ్రిమెంట్ చైర్మన్ గారు ఇచ్చారు ఏ డైరెక్టర్ కూడా సంబంధం కూడా లేదు పాప ఏ డైరెక్టర్ కూడా చైర్మన్ మరీ అరాచకం అంటే మామూలు అరాచకం చేస్తలేడు మళ్ళీ ఈ గోదాములు లెక్కన ఉన్నాయి ఇంకోటి రైతులకు ఫోర్టీన్ పర్సెంట్ వసూలు చేస్తున్నావు నువ్వు ఫిఫ్టీన్ థౌసండ్ తీసుకుంటున్నావు నెలకు అరే తగ్గి అంటే కూడా తగ్గియ్యుడు అదే పదిహేను వేల రూపాయలు తగ్గించిన వీళ్లకు లోను ఎదుటోని కూడా అదే రకంగా చేయాలంటే చేయడంట అది నా ఇష్టము నువ్వేవోని నాకు చెప్పడానికి అంటే బూతు పురాణం మాట్లాడుతూ ఉండు ఏమంటే ఒంటికాలం మీద ఏ నేను పోలీస్ స్టేషన్ పట్టిస్తాను నీ సంగతి చూస్తా అంటే ఏంది అది భాష పెట్ట ముగ్గురు కాకపోతే నలుగురు పెట్టుకోసాలరీ ఇప్పుడు ఒక్కొక్కరు పదిహేను వేల పదివేల రూపాయలు వస్తుంది ఏ ఏడ నోటిఫికేషన్ వేసినట్టు చెప్తే పాతపాటి నోటిఫికేషన్ వేస్తే ఒక్క పోస్టుకు ఇరవై నుంచి యాభై వేల మంది పోస్టింగ్ పోతాయి ముగ్గురు పోస్టులు ఎంత తెలుసా ఇంచుమించి లక్ష యాభై వేలు అప్లికేషన్లు వస్తాయి రేపు పొద్దుగాలు నోటిఫికేషన్ ఇస్తాయి అంటే ఎవ్వరు లబ్ధి పొందితే వాళ్ళకు అది రకంగా నడుస్తుంది రెండున్నర లక్షల రూపాయలు మొన్న జిల్లాబాడీకి రెండున్నర లక్షలు ఏం ఖర్చు ఫంక్షన్ ఫంక్షనాలు ఉండే నీకేం ఖర్చు అయినా చెప్పు చూడడం ఏది పడితే అదే సింగిరెడ్డి రామ్ రెడ్డి అయితే అవినీతికే కాబట్టి మొత్తం మొత్తానికి ఏది ఉన్నా నైతే ఏడ చేసుకుంటే చేసుకోపో ఏడ ఇస్తే ఇచ్చుకోపో ఇదే ఆయన భాష మొత్తం ఇదే అప్పుడు అంటే జర టీఆర్ఎస్లు ఉన్నప్పుడు జరో కాడికి ఉండేది ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది లో బిల్డింగ్ కట్టుడు పెట్టిండు ఇక్కడ వచ్చుడు బట్టి ఆయన అవినీతే అవినీతికి స్టార్ట్ అయ్యింది రాదు అది మీడియా మీడియా మీకు కూడా చూసి దయచేసి ప్రజలకు తెలియజేయాలని మేము కోరుకుంటున్నాం